అసలు బిగ్ బాస్ టీము ఆడియన్స్ అందరిని ఎరుపప్పలు చేసిందా? లేకపోతే ఎదవలు చేసిందా? లేకపోతే ఏంటి అసలు ఓటింగ్ ఎందుకు పెట్టారు? ఇయన్నీ ఎందుకు చేశారు? శ్రీజ గారిని ఇలాగ అన్‌ఫెయిర్ ఎలిమినేట్ చేయడానికా? ఇది ద్రోహం అంటారా? మోసం అంటారా? ఇంకేమంటారు? అసలు ఏ పదాలుంటే అన్ని పదాలు వాడాలనిపిస్తుంది. ఎంత చెత్తగా ఉందంటే బిగ్ బాస్ టీమ్ తీసుకున్న డెసిషను. ఎంత అన్‌ఫెయిర్ డెసిషన్, అన్‌ఫెయిర్ ఎలిమినేషన్ చేశారు శ్రీజ గారిని. మీరు ఫస్ట్ ఈ వీడియో లైక్ చేసి కింద కామెంట్ చేయండి, శ్రీజ రీ ఎంట్రీ అని. శ్రీజ రీ ఎంట్రీ అని కామెంట్ చేయకపోతే Bigg Boss team, Bigg Boss సీజన్‌కే ఇది ఇన్ని సీజన్‌లో ఎప్పుడు ఇలా జరగలేదు. మనం ఇలాంటి టైంలో శ్రీజ ఫ్యాన్స్ ఒకటే కాదు, బిగ్ బాస్ న్యూట్రల్ ఆడియన్స్ గాని, బిగ్ బాస్ చూసి ప్రతి ఆడియన్ గాని, బిగ్ బాస్‌లో మిగతా వాళ్ళకున్న కంటెస్టెంట్లు ఒక ఫ్యాన్స్ గాని, మొత్తం అందరూ శ్రీజ రీ ఎంట్రీ అని చెప్పి గట్టిగా అడగాలి. ప్రతి వీడియో, నా వీడియో అనే కాదు, ప్రతి రివ్యూవర్ వీడియోకి, ప్రతి రివ్యూవర్ వీడియో కింద కామెంట్స్ చేయండి, శ్రీజ రీ ఎంట్రీ అని చెప్పి. ఇప్పుడు కాదు, ఎవ్రీ ఎపిసోడ్ శ్రీజ రీ ఎంట్రీ అయ్యేదాకా ప్రతి ఎపిసోడ్‌కి కామెంట్ చేయండి. ఎందుకంటే ఇట్లా అన్‌ఫెయిర్ డెసిషన్ తీసుకుంటూ పోతే ఇవాళ ఈ రోజు శ్రీజకి అయింది, రేపు మీ కంటెస్టెంట్‌కి అయిద్ది. సో ఇలా మనం ప్రతి ఈ ప్రతి దాన్ని మనం లైట్ తీసుకుంటే ఖచ్చితంగా ఇలా ఇలాంటి ఎలిమినేషన్ జరుగుతూనే ఉంటాయి. అసలు ఓట్లు ఓటింగ్ ద్వారా తీసుకున్నప్పుడు అసలు మనతో ఓటింగ్ ఓటింగ్ పెట్టడం ఎందుకు అసలు? క్లియర్‌గా పెట్టేయొచ్చు కదా! ఒక టాస్క్ పెట్టేసేసి ఎవరు గెలిస్తే ఆళ్ళకి కప్పు ఇచ్చేస్తామని చెప్తే అయిపోయిద్ది కదా! ఇయన్నీ పెట్టి ఈ టా ఓటింగ్‌లు పెట్టడం, మళ్ళీ టాస్క్‌లు పెట్టడం, టాస్క్‌లు ఓడిపోతే ఓడిపోతే టాస్కుల్లో ఓడిపోతే ఆళ్ళు ఎలిమినేట్ ఎట్లా అవుతారసలు? ఎంత అన్‌ఫెయిర్ అంటే ఇది అన్యాయం అబ్బా! ఇది క్లియర్‌గా అన్యాయము, ద్రోహం ఇయన్నీ ఇంకెన్ని ఉంటే అన్ని పదాలు ఏసుకోలేక బిగ్ బాస్ టీమ్ ఎంత దరిద్రమైన డెసిషన్ తీసుకున్నారంటే ఇక మన శ్రీ మన ఆదిరెడ్డి గారు అన్నట్టు ఉడా ఇంక మనం ఉడాలం అయినట్టు ఇంకా అందరం. ఎందుకంటే ఓటింగ్‌లు ఎందుకు పెట్టడం? ఇప్పుడు ఓటింగ్‌లు పెట్టి, ఈ పెట్టి, అయి పెట్టి ఇ ఇలా అన్‌ఫెయిర్ డెసిషన్ తీసుకోవడం ఎందుకు? ఇలా ఎందుకు ఎలిమినేట్ చేయటం? ఓట్ ఓట్లు రాలేదు ఎలిమినేట్ అయిందంటే అదొ ఒక అదొక అదొక పాయింట్‌లో ఆలోచిస్తాం. ఓట్లొచ్చి ఇక్కడ గేమ్ ఓడిపోయిందంట, టాస్క్ ఓడిపోయిందంట, బయటికెళ్ళిపోయింది. అసలు ఎలాగా ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎలా డిసైడ్ చేస్తారు? ఇన్ని రోజులు అంటే అగ్ని పరీక్ష వేస్టు. ఆ ఓటింగ్‌లు జనాలకు ఆడియన్స్ ఓటింగ్ వేస్టు. ఇప్పుడొచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్‌తో డిసైడ్ చేస్తారా? ఎవరు ఉండాలి? ఎవరు ఉండకూడదో? ఇదే ఫైర్ స్ట్రాము. ఇది ఫైర్ స్ట్రామ్ కాదు. ఇది పెద్ద వీక్ స్ట్రాము, బొకాటి స్ట్రాము, అన్ని స్ట్రాములు ఇదే. ఇది అంత ఇంత చెత్త డెసిషను, ఇంత చెత్త ఆహ్, ఎలిమినేషన్ ఎట్లా చేశారు అసలు? ఇంత క్లియర్‌గా, క్లియర్‌గా చెప్పాలంటే అక్కడ టాస్క్ కూడా టాస్క్ కూడా అన్‌ఫెయిరే. టాస్క్‌లో కూడా శ్రీజ గెలిచింది. డిమాండ్ పవన్‌కి శ్రీజకి టాస్క్ పెట్టి రింగ్ టాస్క్ పెట్టినప్పుడు శ్రీజని రెండు టా రెండు రింగులేసింది. డిమాండ్ పవన్‌ది అప్పటికి ఒక రింగే ఉంది. బజర్ మోగిన తర్వాత రింగేసాడు. ఇంకా పైగా చెప్పడం ఏంటంటే గాల్లో ఉన్నప్పుడు రింగ్ గాల్లో ఉన్నప్పుడంట అప్పుడు పడిందంట. గాల్లో ఉన్నప్పుడు బజర్ మోగిందంట. అప్పుడు పడిందంట. ఇద్దరికి రెండు సమానం ఉన్నాయి. మళ్ళీ తొంభై సెకండ్స్ ఇచ్చారంట. అసలు ముందే శ్రీజ గెలిచేసింది. ఇక్కడ టాస్క్ రూల్ ఏంటి? రింగ్ బజర్ రింగ్ అని రింగు ఆహ్, బజర్ సౌండ్ వినిపిస్తుంది కదా! ఆ బజర్ సౌండ్ వచ్చే ఆహ్, వచ్చేలోపు ఎన్ని రింగ్స్ బోర్డ్ మీద ఉన్నాయో వాళ్ళు గెలిచినట్టు. ఈలోపు బజర్ మోగేటప్పటికి ఆల్రెడీ శ్రీజ గారికి రెండు ఉన్నాయి. డెమన్ పవన్‌ది ఒకటే ఉంది. ఇక్కడ క్లియర్‌గా బిగ్ బాస్ ఖచ్చితంగా శ్రీజ గారిని బయటకు పంపిద్దామని చెప్పి క్లియర్‌గా డెసిషన్ తీసుకున్నారు. అసలు వరుసగా చూసుకుంటూ పోతే ఫస్ట్ వీక్ తప్ప మిగతా నాలుగు వీకులు ఇప్పుడు శ్రీజ గారితో నలుగురు వెళ్ళిపోయారు కామనర్స్. అసలు కామనర్స్ పంపించేద్దాం అనుకున్నోళ్ళు అసలు అగ్నిపరీక్ష పెట్టడం ఎందుకు? కామనర్స్ ఎందుకు తీసుకురావటం? అసలు ఏమీ లేకుండా వే- మీరు సెలబ్రిటీస్‌తో ఆడించుకోవచ్చుగా ఎప్పుడులాగా ఎవ్రీ సీజన్ లాగా. వాళ్ళ కోసం సెపరేట్‌గా అగ్ని పరీక్ష పెట్టడం ఎందుకు? లోపలికి తీసుకురావడం ఎందుకు? ఎవ్రీ వీక్ ఒక్క వీక్ అయినా ఒక్కరికైనా పాజిటివ్ చెప్పారా? ప్రతీది నెగెటివే. ఒక్క వీక్ ఎవరికి పాజిటివ్ ఎపిసోడ్ ఒక్క పాజిటివ్ వీక్ లేదు. అందరికీ నెగెటివ్ చెప్పడం, నెగెటివ్ చెప్పడం, నెగెటివ్ చెప్పడం, అందరిని లో చేయటమే. శ్రీజ మాత్రం దమ్ము శ్రీజ ఒక్క టాస్క్ అయినా సపోర్ట్ ఆడిందా? ప్రతి టాస్కు నిలబడి, కలబడి ఇంతమంది అబ్బాయిలతో ఉంటే కూడా తను ఉంటే అబ్బాయిలు భయపడే అంత టాస్క్‌లు ఆడింది. ప్రతి పాయింట్ నిలబడి చెప్పిద్ది. నాగార్జున గారి ముందైనా సరే, అగ్ని పరీక్షలో చూసుకుని ఎక్కడైనా సరే తనకు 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 అన్యాయం జరిగితే తన పాయింట్ రేస్ చేసేది. అసలు కెప్టెన్ సంజయ్ గారు కెప్టెన్ ఎలా అయ్యారు? శ్రీజ గారి వల్ల వల్ల అయ్యారు. తనుజకి ఇమ్యూనిటీ టాస్క్ ఎలా ఇమ్యూ ఇమ్యూనిటీ ఎలా వచ్చింది? శ్రీజ గారి వల్ల వచ్చింది. నిన్న కాక మొన్న పవన్ కళ్యాణ్ కెప్టెన్సీ ఎలా అయ్యాడు? శ్రీజ మైండ్ మైండ్ పెట్టి తన తన స్ట్రాటజీ వల్లే కదా అయ్యాడు. ఇన్ని పాయింట్లు ఇన్ని ఇంత బాగా ఆడే కంటెస్టెంట్‌ని ఎట్లాగ ఇలా అన్‌ఫేర్ చేస్తారు? అన్‌ఫేర్ ఎలిమినేషన్ చేస్తారు? ఆ! క్లియర్‌గా డెమాన్ పవను, డెమాన్ పవన్ అసలు టాస్క్‌లో ఓడిపోయాడు. అప్పుడు లాస్ట్ ఎవరు పెట్టాలి? డెమాన్ పవన్‌కిని ఈ మన సుమన్ శెట్టి అన్నకి పెట్టాల్సిన టాస్కు కావాలని శ్రీజని తీసుకెళ్లారు అక్కడికి బిగ్ బాస్ టీమ్. ఎందుకంటే అక్కడ అన్‌ఫేర్ డెసిషన్ అది క్లియర్‌గా. శ్రీజ గె శ్రీజ గెలిచిన టాస్క్‌ని శ్రీజని కావాలని శ్రీజ అక్కడ మాట్లాడుతుంటే నాగార్జున గారు మేము చూసాం, మేము చూసాం అని చెప్పి నాగార్జున సారు అసలు ఎట్లా మాట్లాడతారు? అసలు బిగ్ బాస్ టీమ్ ఎందుకింత దరిద్రమైన డెసిషను, చండాలమైన డెసిషను. ఇంకా దీన్ని అన్‌ఫేర్ అనాలా, చెత్త అనాలా, ఏమనాలో అర్థం కావట్లా. అసలు రివ్యూ రివ్యూ చేయబుద్ధి కావట్లా. ఎందుకంటే చూసే మూడ్ అన్ని అన్నీ పోయినాయి. ఎందుకంటే ఆహ్, ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్‌ని ఇట్లా ఓట్లుగా ఓట్ల పరంగా తీసేస్తే ఓకే. ఇట్లా తీసేయటం ఎంతవరకు కరెక్ట్ అసలు? ఎంత అన్‌ఫేర్ అంటే అంత అన్‌ఫేరు. మీరు నా వీడియో ఒకటే కాదు, ప్రతి వీడియో, ప్రతి వీడియో రే- ప్రతి రివ్యూర్ కింద రీ ఎంట్రీ శ్రీజ అని హ్యాష్ ట్యాగ్ పెట్టండి. ఇది మనకు ముఖ్యం. ఈ వీక్, ఈ వీక్ మొత్తం శ్రీజ రీ ఎంట్రీ అయ్యేదాకా ప్రతి వీడియో కింద, ఈ వీడియో కాదు ప్రతి రివ్యూర్ ఏ వీడియో కనపడితే ఆ వీడియో కింద రీ ఎంట్రీ శ్రీజ, రీ ఎంట్రీ శ్రీజ అని పెట్టాల్సిందే మీరు. ప్రతి వీడియోకి లైక్ కొట్టండి. ప్రతి నా వీడియో అని కాదు, ప్రతి రివ్యూర్ వీడియో కింద శ్రీజ రీ ఎంట్రీ అని చెప్పి హ్యాష్ ట్యాగ్ పెట్టాలి. ఎందుకంటే ఇది బిగ్ బాస్ ఇక్కడ ఈ ఒక్క సీజనే కాదు. ఎందుకంటే శ్రీజ గారికి అన్యాయం జరిగింది. అది, అది శ్రీజ ఫ్యాన్సే కాదు, మిగతా కంటెస్టెంట్ ఫ్యాన్స్ కూడా ఒప్పుకుంటారు. ఇది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సింది చేయాల్సింది. ఎందుకంటే అంత అన్‌ఫేర్ జరిగింది. తను ఆడే ఆట ఇప్పుడు సుమన్ శెట్టి గాని ఆడలేదా? ఎంత బాగా ఆడుతుంది. వచ్చిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్‌తో త- శ్రీజ గారిని బయటికి ఎలా పంపిస్తారు అసలు? అసలు అంత ఇప్పుడు ఇప్పుడు వచ్చినోళ్ళు స్ట్రాంగ్ ప్లేయర్ పంపించేద్దాం అనుకుంటారా? వీక్ ప్లేయర్ పంపిద్దాం అనుకుంటారా? ఎవడైనా వీక్ ప్లేయర్‌ని ఉంచుతాము, స్ట్రాంగ్ ప్లేయర్‌ని పంపించేద్దాం అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు గెలవాలనుకుంటారు కాబట్టి. అసలు వాళ్ళకెలా ఇస్తారు ఇది ఆప్షను? శ్రీజని పంపి అర్థమైపోతుంది. సుమన్ శెట్టి, శ్రీజ ఉంటే ఎవరిని పంపించేస్తారు? శ్రీజని పంపించేస్తారు. ఎంత అన్‌ఫెయిర్ అసలు బిగ్ బాస్ టీమ్ ఇట్లా అసలు ఈ ఇలా గేమ్‌లు పెట్టే ఎందుకు ఓట్లు ఎందుకు పెట్టారు? అసలు ఓటింగ్ అసలు ఎందుకు పెట్టారు? ఎందుకు ఓట్లు పెట్టారు? అసలు ఇప్పటిదాకా మరి ఓట్లు ఎందుకు వేసాం మరి? ఓట్లేసి ఉపయోగం లేదు కదా! శ్రీజకి ఓట్లేసినన్ని ఇప్పుడు ఆడియన్స్ ఆడియన్స్ ఏంటి? అసలు ఆడియన్స్ ఎట్లా తీసుకోవాలి దీన్ని? ప్రతి వీడియో కింద రీ ఎంట్రీ శ్రీజ అని పెట్టాలి. రీ ఎంట్రీ శ్రీజ అని చెప్పి మీరు పెట్టకపోతే ఇక దండగ. ఇక బిగ్ బాస్ సీజనే దండగ మనకి. ఎందుకంటే అసలు అలాంటి ఆడే ప్లేయర్‌ని మీరు ఆహ్, ఎలిమినేట్ చేస్తే ఇలా అన్‌ఫెయిర్‌గా న్యాయంగా చేయండి. న్యాయంగా ఓట్లు రాలేదు చెప్ప పంపించండి. టాస్క్ పెట్టి టాస్క్‌లో ఓడిపోయించి పంపిస్తే ఎట్లాగ అసలు? క్లియర్‌గా లైక్ బటన్ కొట్టాలి మీరు. కింద కామెంట్ పెట్టండి. నా వీడియో అని కాదు, ప్రతి వీడియో, ప్రతి రివ్యూయర్‌కు వీడియో కింద మీరు శ్రీజ రీ ఎంట్రీ శ్రీజ అని పెట్టకపోతే ఇంక అనవసరం. ఈ వీడియో కింతే.